Hi friends, welcome to my YouTube channel Prabha Ravupalli. మా హస్బెండ్ ఆర్మీలో చేస్తారండి. మేము ఉండేది కూడా ఆర్మీ క్వార్టర్సే. మొన్న నేను పిట్టగోడ మీద గార్డెన్ చూపించాను కదండి. మాకు ఆర్మీ క్వార్టర్ ముందు చిన్న ప్లేస్ ఉంటే అక్కడ కూడా కొన్ని మొక్కలు వేసాను. ఇప్పుడు చూద్దాం రండి. ఇక్కడైతే చూడండి టమాటా మొక్కలండి. చూడండి, ఇలా ఈ రో అంతా కూడా టమాటా మొక్కలేనండి. ఇంకా నేను ఏ టమాటాలు కూడా ఇంకా తీయలేదు. చూడండి, ఇలా ఆ చివరి వరకు కూడా టమాటా మొక్కలేనండి. ఈ రో కూడా, సెకండ్ రో కూడా టమాటా ఏనండి. ఇప్పుడే కాపుకొచ్చాయండి, బాగా కాసాయి. ఇందులో కూడా నేను ఎటువంటి రసాయనాలు, కెమికల్స్ అనేవి ఏమీ వాడలేదండి. ఓన్లీ నీరు పోసే పెంచానండి. అవి రో మొత్తం కూడా టమాటా ఏనండి. చూపించండి, చూడండి, ఇప్పుడే పండాయండి. చూడండి, ఇప్పుడు ఇప్పుడు తెంపడానికని గార్డెన్లోకి వచ్చానండి. చూడండి ఎంత ఎరుపుగా ఉన్నాయో. ఏ రసాయనాలు కూడా వేయలేదండి నేను, ప్యూర్ ఆర్గానిక్ అండి. చూడండి, చాలా పులుపుగా కూడా ఉంటాయి. మార్కెట్లో దొరికేవి పులుపు అసలు ఉండట్లేదండి. అసలు టేస్ట్ కూడా అంతగా ఏం లేవండి. ఇదైతే చాలా పుల్లగా ఉంటాయి. ఇప్పుడైతే సెకండ్ రోకి వెళ్దాం రండి. ఇక్కడైతే చూడండి వంకాయ మొక్కలండి, గుత్తు గుత్తులుగా కాసాయండి. చూడండి ఎంత ఎంత బాగా వచ్చాయో. ఇవైతే టూ టైమ్స్ అయితే తీసానండి. కర్రీ మాత్రం చాలా టేస్ట్గా ఉంది.
చూడండి
చూడండి ఇక్కడ గుత్తు గుత్తులు కాసాయి కదండి. ఇలా చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చూడండి ఎంత బాగా కాసాయో. నేనైతే ఇంతలా కాస్తాయని అస్సలు అనుకోలేదండి. ఇట్లా కూడా కెమికల్స్, రసాయనాలు అనేవి ఏమి కూడా నేను వాడలేదండి. ఓన్లీ ప్యూర్ ఆర్గానిక్గా పెరిగాయండి ఇవి కూడా. ఈ త్రీ రోస్ కూడా నేను వంకాయ మొక్కలే వేసానండి. చూడండి అలాగా ఎంత కాపుకి వచ్చిందంటే చాలా కాపు వచ్చిందండి. చూడండి గుత్తు గుత్తులు కాస్తూ ఉన్నదండి. ఇప్పుడు ఈ వంకాయలు అయితే రెండు మూడు సార్లు అయితే తీసాను. చూడండి ఇంకా ఇంకా పూతకు వస్తూ ఉంది. ఇక్కడైతే చూడండి ఇంకా పువ్వు కూడా వస్తుంది. చూడండి అలా ముందుకెళ్దామండి. చూడండి చిన్న మొక్కలకు కూడా వంకాయలు వచ్చేస్తూ ఉన్నాయండి. ఇక్కడైతే నేను రెండు బంతి మొక్కలు నాటానండి. ఇప్పుడిప్పుడే ఒక పువ్వు కూడా వచ్చిందండి పూతకి. చూడండి మార్నింగ్ ఈవినింగ్ అయితే మాకు వాటర్ వస్తూ ఉంటుందండి. మార్నింగ్ ఈవినింగ్ రెండు టూ టైమ్స్ కూడా నేను వాటర్ వేస్తానండి. గార్డెన్లో కూర్చొని ఇలా మీకు ఈ మొక్కలు చూపిస్తుంటే నాకు చాలా ఆనందం అనిపిస్తుందండి.
ఈ సైడ్ కూడా కొన్ని మొక్కలు వేసానండి, చూద్దాం రండి. అలా ముందుకెళ్తే ఈ టూ రోస్ కూడా టమాటా మొక్కలే వేసానండి. అటు సైడ్ పెరిగినట్టుగా ఇటు సైడ్ అయితే మొక్కలు అయితే పెరగలేదండి. ఇదైతే తెల్ల వంకాయ చెట్టు అండి. చూడండి, దీనికి కూడా కాపు అయితే వచ్చింది. ఈ పువ్వుల పేర్లు ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు ఈ పువ్వుల పేర్లు అయితే నాకు తెలియదు. ఇది మాత్రం కాపు అయితే బాగా కాయలేదండి. ఇక్కడైతే చూడండి, కాపు అయితే బాగా కాయలేదు. అటొక మట్టి అండి, ఇదొక ఇదొక మట్టి. చూడండి, వాటర్ వచ్చే టైం కూడా అయింది. అంగోండి వాటర్ కూడా వచ్చేసింది. నేను గార్డెన్ మొత్తం ఇప్పుడు వాటర్ అయితే పోయాలి. ఇక్కడైతే చూడండి ఉసిరికాయ చెట్టు అండి. ఇది మార్కెట్లో దొరికే ఉసిరికాయలా లేవు, హైబ్రిడ్ ఉసిరికాయలా ఉన్నాయండి. చూడండి, గుత్తు గుత్తులు అయితే కాసేయండి, కిందన రాలిపోతుంది.
ఇక్కడైతే అరటి చెట్టు ఉందండి. చూడండి, ఇక్కడ పెద్ద గెల అయితే వచ్చింది. గెల బరువుకి అరటి చెట్టు పడిపోయేటట్టు ఉంది, వాలిపోయింది ఇటు అంతా కూడాను. ఇక్కడ ఒక కర్ర పెట్టాలండి దానికి సపోర్ట్గా. మా గార్డెన్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.